రాయదుర్గం పట్టణంలోని 15వ వార్డులో మాజీ మంత్రి, TDP polit bureau సభ్యుడు కాలవ శ్రీనివాసులు బుధవారం సాయంత్రం పర్యటించారు. సాయంత్రం 5:30 నుండి ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను వివరిస్తూ టీడీపీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందామని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ పట్టణ నాయకులు పాల్గొన్నారు.
అమ్మా, నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తు ఓటేయాలి తల్లి. అందరికీ చెప్పు గట్టిగా. ఆ? అమ్మా, రండి.
తీసుకోండి,
అందరికీ చెప్పాలమ్మా నువ్వు.
లోగోలు తీసుకోండి.
గట్టిగా ప్రచారం చేయి రెండు రోజులు.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే!
రాష్ట్ర వ్యాప్తంగా ఒక సునామీలాగా, రాజకీయ సునామీలాగా వచ్చే ఎన్నికల్లో ఫలితాలు ఏకపక్షంగా ఉండబోతా ఉన్నాయి. తెలుగుదేశం జనసేన కూటమి 165 స్థానాలకు పైగా విజయదుందుభి మోగించబోతా ఉంది. ఈ కూటమిని ఈరోజు తాడేపల్లిగూడెంలో జరిగిన సభే మా బలానికి, బలగానికి పెద్ద ఉదాహరణగా నిలుస్తుంది. ఎక్కడికి పోయినా మేము వార్డుల్లో, పల్లెల్లో తిరుగుతున్నప్పుడు మహిళలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక భ్రమలో ఉన్నాడు. నేనేదో పథకాలు ఇస్తున్నా, ఆ పథకాల వల్ల లబ్ధి పొందిన మహిళలు నాకే ఓటేస్తారనే భ్రమలో జగన్మోహన్ రెడ్డి బతుకుతా ఉన్నాడు. అది వాస్తవం కాదు. మహిళల్లోనే వైసీపీ ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఉందని వాళ్ళ ఆదరణే స్పష్టంగా మనకు తెలియజెప్తా ఉంది. ఈరోజు నేను 15వ వార్డు, రాయదుర్గం 15వ వార్డులో తిరుగుతా ఉన్నా. స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి మాతో మా కరపత్రం తీసుకొని, మీరే రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, రాయదుర్గంలో మీరు గెలవాలా, మీరు గెలుస్తున్నారు, అత్యధికమైన మెజార్టీతో మీరు విజయం సాధిస్తారని నిండు మనసుతో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా, ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఒక గొప్ప విజయాన్ని మేము 2 నెలల్లో అందుకోబోతా ఉన్నాం. రాయదుర్గం నియోజకవర్గంలో నేను ఇప్పటికే ప్రకటించిన 50,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో నేను విజయం సాధించబోతా ఉన్నా. అదే సందర్భంలో 165 స్థానాలకు తగ్గకోకుండా తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధించబోతా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజల్లోకి వచ్చి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఇప్పటికే మెజార్టీ స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించాం. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల తొలి జాబితాను కూడా విడుదల చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. మార్చిన 70 మందిలో మళ్ళా తిరిగి మార్పులు చేర్పులు చేసుకుంటూ అక్కడ వాళ్ళ ఆ జిల్లా వాళ్ళని ఈ జిల్లాకు, ఈ జిల్లా వాళ్ళని ఇంకో జిల్లాకు ఇట్లా మారుస్తూ మారుస్తూ చివరికి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయం వచ్చేటప్పటికే పూర్తి నిస్సహాయంగా మారిపోతాడు. ప్రజల్లో తిరిగే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ప్రజలు అతన్ని చీకొట్టడం ఖాయం. తెలుగుదేశం జనసేన కూటమిని ఆశీర్వదించడం అంతకన్నా ఖాయం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.